కొన్ని సమస్యలకి ఎక్కడొక చోట ముగింపు పెట్టాలండి, లేకపోతే అవి పెనుభూతలై కూర్చుంటాయి. ఆ పోనీలే చిన్న పిల్లలే కదా, ఆ పోనీలే చిన్న పిల్లలే కదా అని వదిలేస్తే అవి మన జీవితానికి మెడక తగులుకుంటాయి. ఎక్కడో ఒక చోట ముగింపు పెట్టాలి, ముగింపు పలకాలి. గోరుతో పోయేదాన్ని గోరుతోనే చేయాలి, గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోకూడదు. దేవుడు అదే చెప్పాడు. ఏంటంటే వాళ్ళు చెప్పేది అదే, ప్రభు పెద్ద గొడవ అయిపోయింది, అలజడి, సణుగులు గొణుగులు, ఒకరి మీద ఒకడు లేస్తున్నాడు, ఒకరినొకడు. అట్లాగైతే పని చేయి, ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కరిని ఏర్పాటు చేసి పన్నెండు గోత్ర గోత్రాల ప్రజల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొని వచ్చి వాడికి ఒక్కొక్క కర్ర తీసుకొని ఆ పన్నెండు గోత్రాల ప్రజల్ని తీసుకొని వచ్చి ఆ పన్నెండు కర్రలు తీసుకొని వచ్చి ప్రత్యక్షపు గుడారంలో ఆ మందసం దగ్గర పెట్టు. దేవుడిచ్చిన ఆలోచన ఇది. దేవుడు పోన్లే, ఏదో మనుషులు కదా, చిన్న మనసు కదా, సణుక్కుంటుంటారులే, గొణుక్కుంటుంటారులే, వస్తూ ఉంటారులే అను అని ఆయన సర్దుకోలేదండి. ముగింపు పలకాలనుకున్నాడండి. జాగ్రత్తగా వినండి. ఎందుకు అలాగ చెప్పాడంటే చక్కగా ప్రభు చెప్పాడు, ఆ పన్నెండు గోత్రాల ప్రజలకు ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క కర్ర తీసుకుని వచ్చి అందులో పెట్టు, నేను ఎవరిని ఏర్పరచుకుందునో, నోటి ఆ మాట చాలా వాల్యుబుల్ వేడండి, నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురుస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టకపోయారా? Praise the lord, హల్లెలూయా. నేను ఆఖరిగా చెప్పి ముగిస్తున్నాను ఈ మాటని. వాని కర్ర చిగురుస్తుంది. నేను ఎవరిని ఏర్పరచుకుందనో ఆ ఏర్పరచబడిన వాడు చిగురు పెడతాడు, చిగురిస్తాడు. వాని ఆలోచన చిగురుస్తుంది, వాని తలంపు చిగురుస్తుంది, వాని ప్రతి కార్యం చిగురు పెట్టినట్లుగా ఉంటుంది. అదే మీకు నిదర్శనం. ఓ చాలా మంది వచ్చారు, ఎన్నో గోత్రాల ప్రజలు వచ్చారు, ఎన్నో జాతుల ప్రజలు వచ్చారు, ఎన్నో ప్రాంతపు ప్రజలు ఇక్కడికి చేరి వచ్చాడు. అయితే ఈ రాత్రి మీలో ఎవరిని ఆయన ఏర్పరచుకుంటాడో వాడు ఇక్కడి నుంచి, అతను ఇక్కడి నుంచి చిగురు తొడుక్కొని వెళ్తాడు, చిగురు పెట్టబడి వెళ్తాడు. మోడు బారిన జీవితంతో తిరిగి వెళ్ళడు. నా ప్రియమైన సహోదరులారా, అందుకే పరిశుద్ధాత్ముడు ఈ సభలో మొదటి రాత్రి నుంచి ఆయన సంచారం చేస్తున్నాడు మన మధ్యలో. దేని కొరకు? నిన్ను చిగురింప చేయాలని.